శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ మాసం ముప్పైవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణని తలుచుకొని పురాణం మొదలు పెడదాం. ఇదే అధ్యాయంతో ఆఖరండి ఈ వైశాఖ మాసం అయిపోయింది, అలాగే పురాణం కూడా అయిపోయింది. మనం కథలోకి వెళ్ళబోయే ముందు ఒక్క చిన్న మాట. మీరు ముప్పై అధ్యాయాలకి ముందు ఇంకా ఏదైనా అధ్యాయం వినాలి అనుకుంటే ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు మన హ్రీం శక్తి ఛానల్లో ఉన్నాయండి. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి హ్రీం శక్తి ప్లేలిస్ట్ అని వైశాఖ పురాణం అని సెర్చ్ చేస్తే మీకు అన్ని వీడియోస్ వచ్చేస్తాయండి. ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో వైశాఖ మాస మహత్యాన్ని ఇంకా వివరిస్తున్నారు. ఓ రాజా, వైశాఖ మాసంలో పౌర్ణమి రోజుల్లో వచ్చే మూడు తిథులు చాలా ముఖ్యమైనవి. వాటి గురించి చెప్తాను విను. త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. ఈ మూడు తిథులు పుష్కరిణి అనే పేరుతో ప్రసిద్ధులయ్యాయి. ఈ మూడు తిథులలో నదీ స్నానం చేస్తే అన్ని పాపాలని పోగొట్టుకోవడంతో పాటు అన్ని శుభాలు కూడా కలుగుతాయి. వాళ్ళకి ఆరోగ్యము, ఆయుష్, ఐశ్వర్యము, పెళ్లి కావాలనుకునే వాళ్ళకి మంచి వధూవరులు దొరకడం, పిల్లలు పుట్టాలనుకునే వాళ్ళకి పిల్లలు, అంతేకాకుండా ఇంకా ఏ రకమైన శుభాలని కోరుకున్నా సరే అన్ని రకాలైన శుభాలని కూడా దేవుడు మనకి చేకూరుస్తాడు. అయితే ఈ మూడు తిథులలో నదీ స్నానం చేయటం చాలా ముఖ్యం. ఎవరికైనా ఆరోగ్య విషయంగా ఇబ్బందిగా అనిపించి చేయలేని వారు ఈ మూడు తిథులలో ఏదైనా ఒక్క తిథిలో భక్తిగా చేసినా మూడు తిథులలో చేసినంత పుణ్యం వస్తుంది. వైశాఖ మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యమైనది. త్రయోదశి రోజు సర్వదేవతలు కూడా నదీ జలాల్లో కొలువై ఉంటారు. ఆ రోజంతా వారు నదీ జలాలలోనే ఉంటారు. చతుర్దశి రోజు అన్ని యజ్ఞాలు చేస్తే ఎంత ఫలితం మనకి దొరుకుతుందో అంత ఫలితం నదిలో ఉంటుంది. అప్పుడు మనం స్నానం చేస్తే మనకున్న పాపాలు పోవడంతో పాటు అంత ఫలితాన్ని పొందగలుగుతాము. ఇంకా పౌర్ణమి రోజైతే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు నదిలో ఉన్న నీటిలో ఉంటారు. మనం అప్పుడు స్నానం చేస్తే ఆయనే మన పాపాలను తొలగించడంతో పాటు మన మనసులోని కోరికలు విని వాటిని నెరవేర్చడానికి సహాయపడతారు. దేవతలకి రాక్షసులకి క్షీరసాగర మదనం జరిగేటప్పుడు అమృతం వచ్చింది. ద్వాదశి రోజు ఎంతో ఉత్తముడైన దయానిధి స్వరూపుడైన ఆ శ్రీమన్నారాయణుడు ఆ అమృతాన్ని తీసుకొచ్చి దేవతలకి ఇవ్వాలనుకున్నారు. రాక్షసులు దాన్ని తీసుకెళ్ళిపోవాలనే ఆలోచన చేశారు. రాక్షసుల నుంచి ఆ అమృతాన్ని శ్రీమన్నారాయణుడు ద్వాదశి రోజు కాపాడారు. త్రయోదశి రోజు దాన్ని తీసుకువచ్చి దేవతలకి ఇచ్చారు. దేవతలతో రాక్షసులకి గొడవ జరుగుతోందని రాక్షసులని సంహరించింది త్రయోదశి తిథి రోజు. పౌర్ణమి తిథి రోజు దేవతలందరూ తమ రాజ్యాన్ని సంపాదించుకొని ఎంతో ఆనందంగా శ్రీహరిని పూజించి వాళ్ళ సామ్రాజ్యానికి వాళ్ళు చేరుకున్నారు. కాబట్టి దేవతలందరూ చాలా సంతోషపడ్డ రోజులు త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. ఈ మూడు తిథులలో ఎవరైతే నదీ స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా స్వయంగా ఆ దేవతలే పోగొడతారని పురాణం చెప్తోంది. వైశాఖ మాసంలో ముప్పై రోజులు వ్రతం చేయటం ఎంతో మంచిది. నదీ స్నానం, హోమము, దానము చెయ్యగలిగినట్టుగా చేయటం ఎంతో విశేషమైన పుణ్యం కలుగుతుంది. అట్లా చెయ్యలేని వారు ఎవరైనా ఉంటే ఈ మూడు తిథుల్లో చేస్తే సంపూర్ణమైన ఫలాన్ని పొందగలుగుతారు. ముప్పై రోజులు చేసిన ఫలితాన్ని కూడా ఈ మూడు రోజుల్లోనే పొందగలుగుతారు.
ఈ మూడు రోజుల తిథిలో కూడా ఎవరైనా ఓపిక ఉండి వీలు ఉండి కూడా చెయ్యని వారు ఎవరైనా ఉంటే రవరవాది నరకాన్ని పొందుతూనే ఉంటారు. ఆ నరకం నుంచి వారికి విముక్తి ఉండదు. ఎవరైనా వేడినీళ్ల స్నానం చేస్తే పదునాలుగు యుగాలు గడిచినా సరే వాళ్ళు నరకలోకం నుంచి వాళ్ళకి విముక్తి కలగదు. పితృదేవతలకి దేవతలకి పెరుగన్నాన్ని దానంగా ఇవ్వాలి. అలా ఇవ్వని వాళ్ళు పిశాచులుగా పుడతారు. పంచభూతాలు ఎంతవరకు ఉంటాయో అంతవరకు వారు ఆ రూపం నుంచి మారరు. వైశాఖ మాస వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వాడికి కోరికలు ఉన్నవన్నీ తీరిపోతాయి. అంతేకాకుండా ఇంకా ఎన్నో రకాలైన శుభాలని ఆ స్వీకరి ఆ నారాయణుడు మనల్ని అనుగ్రహిస్తారు. ఈ మాసమంతా వ్రతాన్ని చేయకుండా, దేవతలని పూజించకుండా, పితృదేవతలకి పిండ ప్రదానం అటువంటి పనులు ఏవీ కూడా చేయకుండా, శ్రీమన్నారాయణుని పూజించాలన్న ఆలోచన కూడా లేకుండా ఎవరైనా గడిపితే వాళ్ళని ఆ దేవతలు శపిస్తారు అని చెప్పారు. అలాంటి వారికి పిల్లలు పుట్టకుండా ఆయుష్ అర్ధాయుషులా మారి వారి ఇంట్లో జరిగే శుభాలేవి జరగకుండా ఉండి ఇటువంటి బాధలన్నీ పడుతూ అష్టకష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ మూడు తుదులలో ఏదో ఒక్కరోజైనా సరే శ్రీహరిని ధ్యానించి నదీ స్నానం చేయటం వల్ల అన్ని శుభాలు కలుగుతాయి. అశుభం వారికి దరి రాకుండా దేవతలు అలాగే శ్రీమన్నారాయణుడు కూడా చూసుకుంటారు. పౌర్ణమి రోజు ఒక సద్బ్రాహ్మణుడికి పప్పును పాయసాన్ని దానంగా ఇవ్వటం వలన అన్ని సంపదలు కలుగుతాయి. అలాగే ముక్తి కూడా దొరుకుతుంది. పౌర్ణమి రోజు ఒక బ్రాహ్మణుడికి పాయసమును పప్పును దానమిచ్చిన స్త్రీ ఎవరైనా ఉంటే ఆమెకు కీర్తివంతుడైన, ఎంతో ప్రతిభావంతుడైన, మంచి బుద్ధి కలిగిన కుమారుడు జన్మిస్తాడు. ఈ మూడు రోజులలో ఎవరైనా సరే గీతా సారాంశాన్ని చదివితే వాళ్ళు ప్రతిరోజు అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ మూడు రోజులలో శ్రీహరి సహస్రనామ పారాయణం చేస్తే వచ్చే పుణ్యాన్ని చెప్పటం నా వల్ల కాదు అని ఆయన చెప్పారు. పౌర్ణమి రోజు సహస్రనామాలతో శ్రీహరిని పూజిస్తూ పాలతో అభిషేకిస్తే శ్రీహరి లోకాన్ని చేరుకుంటారు. శ్రీహరికి పువ్వులు, పండ్లు, గంధము, ధూపదీప నైవేద్యాలతో శ్రీహరిని అర్చించి అలాగే పట్టు వస్త్రాలు, అక్షింతలు ఇలా చెయ్యగలిగిన రీతిలో ఆయనకి వైభవాలతో శ్రీహరిని పూజిస్తే వాళ్ళు ఎన్ని వేల యుగాలు ఉంటాయో అన్ని వేల యుగాలు కూడా శ్రీహరి దగ్గరే ఉంటారు. శక్తి ఉండి కూడా వైశాఖ వ్రతాన్ని ఆచరించని వాళ్ళు చేసిన పాపాలే కాకుండా ఇంకో ఎన్నో నిందల్ని పొంది నరకలోకంలోనే ఉండిపోతారు. వైశాఖ మాసంలో ఈ మూడు రోజులు కూడా భాగవతాన్ని పారాయణ చేయటం ఎంతో మంచిది. అలా పారాయణ చేసిన వారు బ్రహ్మదేవుడితో సమానవంతమైన గొప్పవారవుతారు, గొప్ప జ్ఞానవంతులు అవుతారు. ఈ మూడు రోజులు వ్రతం చేయటం వలన కొందరు దేవతలంత గొప్పవారవుతారు, మరికొంతమందులు సిద్ధులు, యోగులు, జ్ఞానులంత గొప్పవారవుతారు, ఇంకొంతమంది బ్రహ్మదేవుడితో సమానమైనంత గొప్పవారుగా మారుతారు.
ఇంకొక విషయం ఏమిటంటే, ప్రయాగలో చనిపోయిన వారు ఎలాగైతే ఆ పరమాత్మని చేరుకుంటారో అలాగే వైశాఖ స్నానం ఆచరించిన వారు, వైశాఖ వ్రతాన్ని చేసిన వారు కూడా ఆఖరిలో ఆ పరమాత్మనే చేరుకుంటారు. నల్లని ఎద్దుని ఆ బొమ్మని అచ్చుగా వేసి దానంగా ఇచ్చిన వారు అన్ని పురుషార్థాలను కూడా పొందగలుగుతారు. ఒక పేదవాడైన బ్రాహ్మణుడికి గోవుని దానంగా ఇవ్వటం వలన వచ్చే పుణ్యం చెప్పటానికి వీలు లేదు. మూడు కోట్ల యాభై లక్షల నదులన్నీ కలిసి పాపాలని పోగొడతాయని ప్రజలందరూ కూడా ఆ నదులలో స్నానం చేయటం మొదలుపెట్టారు. ఆ నదులకి పాపాలు ఎక్కువైపోయాయి. భరించలేనంత భారం ఎక్కువగా అనిపించి ఇది ఎలా తీర్చుకోవాలో నదులకి తెలియక నదులన్నీ కలిసి శ్రీమన్నారాయణుడి దగ్గరికి శరణు వేడుకోవడానికి వెళ్ళాయి. జరిగిన విషయాన్నంతా శ్రీమన్నారాయణుడికి చెప్పాయి. అప్పుడు నారాయణుడు వాటితో ఇలా అన్నారు: మీరు సూర్యోదయానికి ముందుగా పౌర్ణమి రోజులలో ఒక నదిలో మరొక నది స్నానం చేయమని చెప్పారు. చెరువులో, నదులలో, బావులలో మీరు స్నానం చేసుకొని మిమ్మల్ని మీరు శుభ్రపరచుకోండి. ఎవరైతే మీ నదులలో ప్రాతకాలానికి ముందుగా వచ్చి స్నానం చేస్తారో వారికి పాపాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా సూర్యోదయం అయిపోయిన తర్వాత ఎవరైతే స్నానం చేస్తారో వారి పాపాలు పోవు. సూర్యోదయానికి ముందుగానే చేయాలి. వీలులేని పక్షంలో మాత్రమే సూర్యోదయం తర్వాత చేయాలి. ఇట్లా చెప్పి మీ పాపాలన్నీ పోగొట్టుకోమని వాటికి ఉపాయం చెప్పారు. వెంటనే ఆ నదులన్నీ ఒక నదిలో మరొక నది స్నానం చేసుకుని సూర్యోదయానికి ముందే శ్రీమన్నారాయణుడిని పూజించి అన్ని నదులు కూడా శుద్ధిగా మారాయి. అన్ని నదులు కూడా శ్రీ మహావిష్ణువు చెప్పినట్టే చేశాయి. కాబట్టి వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులు ఈ మూడు కూడా అన్ని పాపాలను క్షయం చేస్తాయి. ఇక్కడితో వైశాఖ పురాణం ముప్పైవ అధ్యాయం కూడా సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేశారంటే ఇంకా మీరు ఏదైనా వీడియోస్ చూడాలనుకుంటే నేను తప్పకుండా అవి నోటిఫికేషన్ వచ్చేస్తాయి మీకు. నేనేం పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి.